గల్లీ నాయకుడు నుండి ఢిల్లీ నాయకుడి వరకు ఉన్న నాయకులందరూ ఒక్కసారి సోయిలోకి రండి. ఈ రోజు మీరు పదవిలో ఉన్నప్పుడు మీకు దక్కుతున్నది మర్యాద, ప్రజలు నమస్తేలు, కార్యకర్తల దండాలు. మీరు పదవిలో ఉన్నన్ని రోజులే అని గుర్తుపెట్టుకోండి. పదవి పోయిన తెల్లారి నుండి నీ దగ్గర పనిచేసే డ్రైవర్ కూడా నిన్నటి వరకు నీకు ఇచ్చిన మర్యాద కూడా ఇవ్వడని గుర్తుపెట్టుకో. మీరు టెంపరరీ పోస్టులో తాత్కాలిక ఉద్యోగులే, ఆ మాత్రానికే ఎగిసి పడితే ఎట్లా? పదవిలో ఉన్న కొన్ని రోజులైనా మిమ్మల్ని నమ్మి మీకు ఓటు వేసిన ప్రజలకు సేవ చేయండి. తెలుసు కదా, తెలుగు ప్రజలు నచ్చితే నెత్తిన పెట్టుకుంటారు, లేదా బండకేసి కొడతారు. అయినా నాయకులు వస్తూ పోతుంటారు. ప్రజలు ఎప్పటికీ లోకల్, ప్రజలు ఎప్పటికీ లోకల్. తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో ఒకసారి ప్రజలు ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పినారు, ఎన్ని పథకాలు తీసుకొచ్చినా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినామని చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఓడగొట్టినారు ఒకసారి తెలుసుకోవాలి. ప్రజలు నమ్మితే నెత్తిన పెట్టుకుంటారు, లేదంటే తీసి బండ కొడతారు. ఈనాడు బీఆర్ఎస్ పార్టీ తుఫాన్ వచ్చి గాలివాన కొట్టుకొని పోయినట్టు అయింది. ఎన్ని కోట్ల రూపాయలు దౌర్జన్యంగా అక్రమంగా కబ్జాలు చేసి బెదిరించి సంపాదించినటువంటి డబ్బులు ప్రతి నియోజకవర్గంలో బీఆర్ఎస్ లీడర్లు పెట్టినా కానీ ఈనాడు గెలిచినటువంటి ప్రసక్తి లేదు. తెలంగాణ రాష్ట్రంలో చాలా చైతన్యవంతమైనరు ప్రజలు. అవసరమైతే నెత్తిన పెట్టుకుంటారు పార్టీలని, నాయకులని. కానీ అదే నాయకుడు ప్రజలను కాదని చెప్పి పక్కదారి పట్టిందనుకో, ఆ నాయకుని మొత్తం తొవల రానియకుండా చేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో చాలా చైతన్యవంతమైనరు. సో ప్రజలు ఈనాడు తెలంగాణ రాష్ట్ర నాయకులకు మంచి బుద్ధి చెప్పినారు. నాయకులు కూడా ఇప్పుడు సోయికి రావాలి. ప్రజలు వేసినటువంటి ఓటుని, ప్రజలు మిమ్మల్ని నమ్మినటువంటి నమ్మకాలని, మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మోసం చేయకుండా ప్రజల గురించి వర్క్ చేయండి నాయకులందరూ. స్వార్థ రాజకీయాలు చేసి అక్రమ సంపాదన చేస్తే అది మాత్రం ప్రజలు జీర్ణించుకునేటటువంటి ప్రసక్తే లేదు. ప్రజల గురించి పనిచేయండి. ప్రజలు మీకు ఇచ్చిన అవకాశం 5 సంవత్సరాలు మీరు ప్రజలకే పని చేయాలి, ప్రజల కోసం పని చేయాలి.